కార్తీక పురాణం అధ్యాయం 16 స్తంభదీప ప్రశంస. ఓ రాజా, కార్తీక మాసం దామోదరునికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఆ మాసంలో స్థాన దాన వ్రతాదులు చేయుట, సాలగ్రామ దానం చేయుట చాలా ముఖ్యం. ఎవరు కార్తీక మాసంలో శక్తి ఉన్నా దానం చేయరో అలాంటి వారు రౌరవాది నరక బాధలు పొందుతారు. ఈ నెల దినములు తాంబూల దానం చేసేవారు చక్రవర్తిగా పుడతారు. ఆ విధంగా నెల రోజుల్లో ఏ ఒక్క రోజు విడవకుండా తులసికోట వద్ద కానీ భగవంతుని సన్నిధిని కానీ దీపారాధన చేస్తే సమస్త పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక పౌర్ణమి రోజు నదీ స్నానం చేసి భగవంతుని సన్నిధి ధూపదీప నైవేద్యాలతో దక్షిణ తాంబూలాదులు నారికేళ ఫలదానం చేస్తే చిరకాలం సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవారు చేస్తే సంతాన నష్టం జరగదు. పుట్టిన బిడ్డలు చిరంజీవులే ఉంటారు. ఈ మాసంలో ధ్వజస్తంభంలో ఆకాశదీపాన్ని ఉంచితే వారు వైకుంఠాన్ని సకల భోగాలు అనుభవిస్తారు. కార్తీక మాసం అంతా ఆకాశదీపాన్ని కానీ స్తంభదీపం కానీ ఉంచి నమస్కరిస్తే స్త్రీ పురుషులకి సకల ఐశ్వర్యాలు కలిగి వారి జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఆకాశదీపం పెట్టేవారు శాలిధాన్యం కానీ నువ్వులు కానీ ప్రమిదను అడుగును పోసి దీపం ఉంచాలి. దీపం పెట్టడానికి శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు లేక దీపం పెట్టేవారిని పరిహాసపడేవారు చుంచు జన్మనెత్తారు. ఇందుకు ఒక కథ ఉంది, చెప్పేది విను. దీపస్తంభం విప్రుడొకట. ఋషుల్లో అగ్రగణ్యుడైనటువంటి మాతంగ మహాముని ఒక చోట ఆశ్రమాన్ని ఏర్పరచుకుని దానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా ఏర్పరచుకున్నాడు. నిత్యం పూజలు చేస్తున్నాడు. కార్తీక మాసంలో ఈ ఆశ్రమం చుట్టూ పక్కలో ఉన్న మునులు కూడా వచ్చి పూజలు చేస్తున్నారు. వారి ప్రతిదినము ఆలయ ద్వారాలపై దీపాలుంచి కడుభక్తితో శ్రీహరిని పూజించి వెళుతున్నారు. ఒకనాడు ఆ మునుల్లో ఒక వృద్ధుడు తక్కిన మునుల్ని చూచి, ఓ సిద్ధులారా, కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కోసం స్తంభదీపాన్ని ఉంచితే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకు అందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక శుద్ధ పౌర్ణమి హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభం పాతి దానిపై దీపాన్ని పెడతాం. కావున మనందరం అడిగి వెళ్ళి నిడిపాటి స్తంభాన్ని తోడుకొని వద్దాం పలకగా అందరూ పరమానంద భరితులై వెళ్ళి చెలవలు పొలవలేని చెట్టును మొదలుగంట నరికి దాన్ని తీసుకొచ్చి ఆలయంలో స్వామికి ఎదురుగా పాతారు. దానిపై శాలిధాన్యం ఉంచి ఆవిరేత్తో నింపిన పాత్రను పెట్టి అందులో ఒత్తి వేసి దీపాన్ని వెలిగించారు. తర్వాత అందరూ కూర్చొని పురాణ పఠనం చేస్తూ ఉండగా ఫెళఫెళమని శబ్దం వచ్చి అటు చూడగా పాతిన స్తంభం ముక్కలైపడి దీపం ఆరిపోయి చల్లా చెదిరైపడి ఉంది. ఈ దృశ్యాన్ని చూసి వారందరూ ఆశ్చర్యపోయారు. ఇంతలో ఆ స్తంభం నుంచి ఒక పురుషుడు బయటకు వచ్చాడు. వారు అతన్ని చూసి, ఓయి నీవెవడివి, నీవు ఈ స్తంభం నుంచి ఎలా వచ్చావని అడగ్గా ఇలా చెప్పాడు. నేను క్రింద జన్మలో బ్రాహ్మణుణ్ణి, ఒక జమీందారుణ్ణి, నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉంది, కానీ మదాంధుణ్ణి న్యాయాన్యాయ విచక్షణ లేక ప్రవర్తించాను. దుర్బుద్ధులు అలవడ్డం చేత వేదాలు చదవకుండా శ్రీహరిని పూజింపక దాన ధర్మాలు చేయక మెలిగాను. నేను నా పరివారంతో కూర్చుండిన సమయంలో విప్రుడైనా వచ్చి నన్ను ఆశ్రయించిన అతను నా కాళ్ళు కడిగిచ్చి ఆ నీళ్లు మీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పంపేవాడిని. నేను ఉన్నతాసనంపై కూర్చొని అద్దెలను నేలపై కూర్చోబెట్టేవాడిని. స్త్రీలని పసిపిల్లల్ని హీనంగా చూసేవాడిని. అందరూ నా చేష్టలకి భయపడేవారే కానీ నన్ను ఎవరూ మందలింపలేకపోయారు. నేను చేయ పాపకార్యాలకు అద్దు లేకపోయేది. దాన ధర్మాలు ఎలాంటివో నాకు తెలియవు. ఇంత దుర్మార్గుండై పాపినే అవసాన దశలో చనిపోయి ఘోర నరకాలు అనుభవించి 1,00,000 జన్మల ముందు కుక్కనై, 10,000 జన్మలు కాకినై, 5,000 జన్మలు తొండనై, 5,000 జన్మలు పేడపురుగునై, తర్వాత వృక్ష జన్మలెత్తి కేకారణ్యంలో ఉండి నేను చేసిన పాపాలు పోగొట్టుకోలేకపోతుని. ఇన్నాళ్ళకి మీ దయవల్ల స్తంభంగా ఉన్న నన్ను నరరూపమెత్తి జన్మాంతర జ్ఞానినైతిని. నా కర్మలన్నీ మీకు తెలియజేసి తిని మన్నింపుడని కోరుకున్నాడు. ఆ మాటలు ఆలకించిన మునుల అమితాశ్చర్యంతో, ఆహా, కార్తీక మాస మహిమ ఎంత గొప్పదో కదా! కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు మహిమ ఇంకా చెప్పలేము. కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా కళ్ళ ముందు ముక్తి పొందుతున్నాయి. వీటన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆకాశ దీపం ఉంచిన మనుషునికి వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధిస్తుంది. అందువల్ల ఈ స్తంభానికి ముక్తి కలుగుతుందని మునులు అనుకోగా ఆ పురుషుడు మాటలకించి, మునిపుంగవులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా ఉందా? ఈ జగంబులో ఎల్లరూ ఎక్కడ కర్మబంధాలు కలుగును? అది నశించడం ఎలాగా? నా ఈ సంశయం బాపడని ప్రార్థించాడు. అక్కడ ఉన్న మునీశ్వరులందరూ తమలో ఒకడగు అంగీరసమునితో, స్వామి, మీరు అతని సంశయాన్ని తీర్చగల సమర్థులుగాను వివరించడని కోరారు. అంత అంగీరసుడు ఇలా చెప్తున్నాడు. 16వ రోజు పారాయణ, 16వ అధ్యాయం.